నమస్కారం. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన వ్యక్తిగత ప్రయాణాన్ని ఆ, కాస్త లోతుగా పరిశీలిస్తున్నాం.
అవును, మన దగ్గర ఉన్న సమాచారం బట్టి చూస్తే ఎస్ఎస్ అనే ఒక వ్యక్తి తన జీవిత పరమార్థమేంటి, తను ఎందుకింత ఒత్తిడికి లోనవుతున్నారు అని తెలుసుకోవాలనుకుంటున్నారు.
అంతేకాదు, కొన్ని ప్రత్యేకమైన సంకేతాలు, అంటే నంబర్లు, చిహ్నాలు కనిపిస్తున్నాయట. వాటి అర్థమేంటో కూడా అన్వేషిస్తున్నారు.
మనం S D T E S T six three dot T X T ఫైల్లోని వివరాలు చూస్తున్నాం. ఆమె ఆంధ్రప్రదేశ్కు చెందినవారు, కానీ ఇప్పుడు అమెరికాలో ఉంటున్నారు.
ఆ, ఆమెకు ఏడు, ఎనభై ఒకటి, అరవై ఒకటి, పదకొండు లాంటి ఏంజల్ నంబర్స్ తరచూ కనిపిస్తున్నాయట. అలాగే ఏనుగులు, పిరమిడ్లు కూడా. ఎందుకిలా జరుగుతోందో తెలుసుకోవాలనుకుంటున్నారు.
దీనికోసం పాస్ట్ లైఫ్ రెగ్రెషన్ థెరపీ కూడా చేయించుకున్నారట. అంటే ఒక రకమైన GuidedMeditation లాంటిది.
దాని ద్వారా తెలిసిన కొన్ని పూర్వజన్మ విషయాలు ఇప్పటి సమస్యలతో ఎలా ముడిపడి ఉన్నాయో చూద్దాం.
ముఖ్యంగా పద్దెనిమిది వందల అరవై తొమ్మిది నాటి మచిలీపట్నం జీవితం గురించిన వివరాలు ఆసక్తికరంగా ఉన్నాయి.
అవును, ఆ జన్మలో ఒక సంప్రదాయ ఇంట్లో తల్లిదండ్రులు ఒక సోదరుడితో ఉన్నారట.
విచిత్రమేంటంటే ఆ జన్మలోని బంధాలు ఇప్పుడు కూడా కొనసాగుతున్నాయని ఆమె నమ్ముతున్నారు.
అదెలా? అంటే ఎవరిప్పుడు ఎవరుగా ఉన్నారని?
ఆ ఆ జన్మలోని తల్లి ఇప్పుడు ఈమె తండ్రి వైపు నాయనమ్మాట, తండ్రేమో తాతగారు.
ఓ, మరి ఆ జన్మలోని భర్త?
ఆయనే ఇప్పుడు ఈమె మాజీ భర్త అని తెలిసింది. ఆ జీవితంలో ఇద్దరు కుమార్తెలు కూడా ఉన్నారట.
అప్పట్లో అరవై ఏళ్లకు పైగా జీవించి సహజంగానే మరణించారట. ఈ బంధాలు ఇలా తరతరాలుగా కొనసాగుతాయనే ఆలోచన మ్మ్, చాలా ఆశ్చర్యంగా ఉంది కదూ?
నిజమే, చాలామందికి ఇది ఆసక్తి కలిగిస్తుంది. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఆ జన్మలో జరిగిన ఒక సంఘటన.
ఏమిటది?
ఆ జన్మలో భర్త ఆకస్మికంగా మరణించారట. అది ఆమెకు పెద్ద షాక్. ఆ దుఃఖం, ఆ గాయం
అంటే ఆ బాధ ఇప్పటికీ ఉందంటారా?
ఉండొచ్చు. ఆ భావోద్వేగ ముద్ర, ఎమోషనల్ ఇంప్రింట్ ఈ జన్మలోకి కూడా వచ్చి ఇప్పుడు ఆమె ఎదుర్కొంటున్న ఒత్తిడికి, బహుశా సంబంధాలలోని సమస్యలకు కూడా కారణమవుతూ ఉండవచ్చు.
సరే, అంటే అప్పటి గాయం ఇప్పటి ఒత్తిడికి ఒక కారణం కావచ్చు. మరి కర్మ గురించి కూడా ప్రస్తావన ఉంది కదా?
అవును, అదే జన్మలో ఆమె పెంపుడు జంతువుల పట్ల కాస్త నిర్లక్ష్యంగా, క్రూరంగా ప్రవర్తించారని తెలిసింది.
అంటే వాటిని సరిగ్గా చూసుకోకపోవడం, చివరకు చంపేయడం లాంటివి. ఇది కాస్త కలవరపరిచే విషయమే.
నిజమే, కర్మ సిద్ధాంతం ప్రకారం మనం చేసే ప్రతి పనికి ఒక ఫలితం ఉంటుంది. ఇది శిక్ష కాదు, కాని చర్యకు ప్రతిచర్య.
అంటే ఆ అమాయక జీవులను హింసించడం వల్ల ఏర్పడిన నెగటివ్ ఎనర్జీ, అది ఈ జన్మలో ఎలా ప్రభావం చూపుతోంది?
అది బహుశా కొన్ని ఆరోగ్య సమస్యల రూపంలోగాని, లేదా ఇతరులకు, ముఖ్యంగా బలహీనులకు సహాయం చేయాలనే బలమైన అంతర్గత కోరిక రూపంలోగాని వ్యక్తమవుతూ ఉండొచ్చు.
ఓ, అంటే ఆనాటి తప్పును సరిదిద్దుకోవాలనే ఒక తెలియని తపన అన్నమాట.
అవును, ఆసక్తికరంగా అదే ఇప్పుడు వైద్యం పొందడానికి ఒక మార్గంగా కూడా కనిపిస్తోంది.
అంటే ఆ కర్మ నుంచి బయటపడే అవకాశం వచ్చిందన్నమాట. మరి ఈ సంకేతాల సంగతేంటి? ఏంజల్ నంబర్స్, ఏనుగులు, పిరమిడ్లు, ఏడు, ఎనభై ఒకటి, అరవై ఒకటి, పదకొండు పదే పదే కనిపించడం యాదృచ్ఛికమా?
ఏమో, అలాని చెప్పలేం. ఆధ్యాత్మికంగా చూసేవాళ్లు వీటిని గైడెన్స్గా భావిస్తారు. ఉదాహరణకు సెవెన్ అంటే ఆధ్యాత్మిక మేల్కొలుపు, జ్ఞానం వైపు ప్రయాణం.
మరి ఎయిటీ వన్?
ఎయిటీ వన్ అంటే పాత కర్మచక్రాలు ముగిసి ఒక కొత్త దశ, ఒక పరివర్తన మొదలవుతుందని సూచన. సిక్స్టీ వన్ ఏమో పాజిటివ్గా ఆలోచించమని, వైద్యం అవసరమని గుర్తుచేస్తుంది.
ఇక లెవెన్, అది మాస్టర్ నంబర్ అంటారు కదా?
అవును, అది జ్ఞానోదయం, అంతర్దృష్టి, ఆధ్యాత్మిక మార్గాన్ని బలంగా సూచిస్తుంది. ఇవన్నీ కలిసి రావడమంటే ఆమె జీవితంలో ఒక ముఖ్యమైన ఆధ్యాత్మిక మలుపు దగ్గర ఉన్నారని అర్థం చేసుకోవచ్చు.
మరి ఏనుగా, పిరమిడ్, క్రిస్టల్స్ మాటేమిటి?
ఏనుగు సాధారణంగా జ్ఞానానికి, బలానికి, అడ్డంకులు తొలగించడానికి ప్రతీక. పిరమిడ్ ధ్యానం అనగానే ప్రాచీన జ్ఞానం, అంతర్గత శక్తిని పెంచుకోవడం గుర్తుకొస్తాయి.
క్రిస్టల్స్ అంటే?
హీలింగ్, ఎనర్జీ బ్యాలెన్స్ కదా? సరిగ్గా చెప్పారు. వీటన్నిటినీ కలిపి చూస్తే ఆమెకు ఒక రకమైన ధృవీకరణ లభిస్తోందని అనుకోవచ్చు. నువ్వు సరైన దారిలోనే ఉన్నావు, నీ ఆధ్యాత్మిక ప్రయాణాన్ని నమ్ము, నీ జీవిత ఉద్దేశ్యం వైపు వెళ్ళు అని విశ్వం చెప్తున్నట్టుగా.
అంత బాగానే ఉంది గాని ఆచరణలో ఏం చేయాలి? ఈ ఒత్తిడి తగ్గాలి, పాతకర్మ ప్రభావం పోవాలి, వైద్యం జరగాలి అంటే ఏం చేయాలి? ఆ రిగ్రెషన్లో ఒక బాలుడు కనిపించాడట కదా?
అవును, అది చాలా ముఖ్యమైన క్లూ. వైకల్యాలున్న ఒక అనాథ బాలుడు సహాయం కోసం ఎదురుచూస్తున్నట్లు కనిపించడం. అది కేవలం ఊహ కాకపోవచ్చు.
అంటే ఆ బాలుడికి సహాయం చేయడమే మార్గమా?
బహుశా అదే ప్రధాన మార్గం కావచ్చు. ఆ బాలుడికే నిస్వార్థంగా సేవ చేయడం ద్వారా గత జన్మలో జీవుల పట్ల చేసిన అపచారానికి ప్రాయశ్చిత్తం చేసుకోవచ్చు.
అంటే కర్మను బ్యాలెన్స్ చేసుకోవడం అన్నమాట.
అవును, కరుణతో చేసే సేవ ద్వారా ఆ నెగటివ్ ఎనర్జీని పాజిటివ్ ఎనర్జీగా మార్చుకోవచ్చు. ఇది కర్మను శుద్ధి చేయడమే కాదు, ఆమె ఆరోగ్యానికి, మానసిక ప్రశాంతతకు కూడా ఎంతో మేలు చేస్తుంది. నిస్వార్థ సేవలో అద్భుతమైన వైద్యశక్తి ఉంది.
సరే, అంటే ఆ బాలుడికి సేవ చేయడం ముఖ్యం. దాంతోపాటు ఇంకేం చేయాలి? జంతువుల పట్ల కరుణ చూపడం, వాటికి ఆహారం పెట్టడం.
ఖచ్చితంగా. అది కూడా గత తప్పిదాలను సరిదిద్దుకోవడానికి, కరుణను పెంపొందించుకోవడానికి ఉపయోగపడుతుంది.
అలాగే ధ్యానం.
పిరమిడ్లు, క్రిస్టల్స్ ఉపయోగించి చేయడం.
ఆ ఆధ్యాత్మిక సాధనను బలోపేతం చేసుకోవడం కూడా ముఖ్యమే. అది అంతర్గత శాంతిని, శక్తిని పెంచుతుంది.
ఏంజిల్ నంబర్స్ను పాజిటివ్ గైడెన్స్గా తీసుకోవడం.
పాత గాయాలను, అంటే ఆ భర్త మరణం లాంటి వాటిని క్షమించి వదిలేయడం.
ఇవన్నీ కలిస్తేనే ఒక సమగ్రమైన వైద్యము, HolisticHealing సాధ్యమవుతుంది. గతాన్ని అర్థం చేసుకుని వర్తమానంలో స్పృహతో, కరుణతో జీవిస్తూ భవిష్యత్తును నిర్మించుకోవడం.
కాబట్టి మొత్తం మీద చూస్తే పూర్వజన్మ అనుభవాలు, కర్మ ఇవి ప్రస్తుత జీవితంలోని సవాళ్లను ఎలా ప్రభావితం చేస్తాయో తెలుసుకోవడం ముఖ్యం.
అవును. అదే సమయంలో ఆధ్యాత్మిక సంకేతాలను గమనిస్తూ స్పృహతో, కరుణతో చర్యలు తీసుకోవడం ద్వారా ఆ సవాళ్లను అధిగమించి వైద్యం పొందవచ్చు, ఒత్తిడి తగ్గించుకోవచ్చు, జీవితానికి ఒక కొత్త అర్థాన్ని కనుక్కోవచ్చు. ఎస్ఎస్ కథ అదే మనకు చెప్తోంది.
నిజమే. గతం, వర్తమానం, భవిష్యత్తు ఈ మూడింటి మధ్య బలమైన సంబంధముంది. నిస్వార్థ సేవ, ఆధ్యాత్మిక సాధన ద్వారా గతం నుంచి వచ్చిన భారాన్ని తగ్గించుకోవచ్చు.
ఇది ఆలోచించాల్సిన విషయం.
అవును, ఇది మనందర్నీ ఆలోచింపజేస్తుంది కూడా. మనకు తెలియకుండా గతం నుంచి వచ్చిన ఏ జ్ఞాపకాల నీడలు, ఏ పనుల ప్రతిధ్వనులు మన ప్రస్తుత జీవితాన్ని, మన నమ్మకాలను, మన ప్రయాణాన్ని నిశ్శబ్దంగా ప్రభావితం చేస్తున్నాయో.
వాటిని అర్థం చేసుకుని పరిష్కరించుకోవడానికి అవి ఎదురుచూస్తున్నాయేమో.
ఏమో, ఆలోచించాల్సిన విషయమే.